హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా మేనకోడలికైతే ఆ మధ్యన ఫంక్షన్ జరిగిందండి. ఫంక్షన్ జరిగైతే ఒక వారం రోజులు అవుతుంది. కానీ ఈ వీడియో అయితే చాలా లేటుగా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే తర్వాత చెప్తానులేండి. ముందు అయితే అమ్మ నాన్న ఆ పాపకు అక్షంతలు వేసి అయితే బ్లెస్సింగ్ ఇచ్చి ఫోటో తీయించుకున్నారు. ఆ తర్వాత ఒక్కొక్కళ్ళుగా వెళ్ళైతే అందరూ కూడా బ్లెస్సింగ్ ఇవ్వడానికే కదండి పాపకి ఇదంతా కూడా చేయడం. ఇక ఓణీల వేడుక అని కూడా అంటారు. అంతా హడావిడి అయిపోయిందండి వీడియో తీయడానికి. అందుకనే నేను ఇంకా ఈ వీడియో కూడా అంత పర్ఫెక్ట్గానేమి రాలేదు. నాకు నేనుగా తీసుకుంటే అంతా కూడా బాగా తీసుకునేదాన్ని. పిల్లల్ని తీయమని వాళ్ళకి ఇచ్చి వీడియో మరి నేనే తీసుకోవాలంటే కుదరదు కదండి. తమ్ముడు ఇంకా మరదలు కూడా బ్లెస్సింగ్ ఇచ్చి ఫోటో దిగారు. అంతకు ముందు అయితే అమ్మా నాన్న కంటే ముందు అయితే పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించి ఆ తర్వాత బ్లెస్సింగ్ ఇప్పించిన తర్వాత ఇంకా వన్ బై వన్ అయితే అక్షంతలు వేసి అయితే పాపతోటి అయితే ఒక్కొక్క ఫోటో అయితే తీయించుకుంటున్నారు. ఇంకా ఫంక్షన్ అంటే ఇదే కదండి, ఫొటోస్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇంకా చుట్టాలు ఇంకా వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళని చూసుకోవడం, వాళ్ళకి మంచి చెడ్డలు అవన్నీ చూసుకోవడం ఇదే కదండి ఫంక్షన్ అంటే. ఇక మనకి అందరూ కూడా ఒక దగ్గర సమకూడి సంతోషాన్ని పంచుకోవడానికి ఇలాంటి ఫంక్షన్స్, విందులు ఇవి ఏర్పాటు చేసుకుంటామండి మా పల్లెటూళ్ళలోనూ. చాలామందికి మన ఇళ్ళ దగ్గర ఫంక్షన్స్ అయితే చెప్పలేనంత ఆనందంగా ఉంటుంది కదండి. నాకైతే ఆనందంతో పాటు చాలా భయం కూడా ఉంటుందండి. అదేంటో చెప్పలేను. ఫంక్షన్ ముగిసే వరకు ఒకటే ఆందోళనగా ఉంటాను. ఇంకా ఇలా ఉన్నప్పుడైతే నేను వీడియో తీసుకోవడం మీద అయితే అంత దృష్టి పెట్టలేదు. ఆందోళన ఎందుకు, అంత హ్యాపీగా ఉన్నప్పుడు నువ్వు కూడా హ్యాపీగా ఉండొచ్చు కదా Nagamani అని అయితే మీరు అనొచ్చు. కానీ వచ్చి వెళ్ళే వాళ్ళని చూసుకోవడం, వాళ్ళు మంచి చెడ్డలు అవన్నీ చూడాలి కదండి. మనకి ఎక్కడి నుంచో వస్తారు చుట్టాలు. అత్తయ్య వచ్చింది, ఇంకా మా ఆడపడుచు మా వదిన వచ్చింది, వాళ్ళ పిల్లలు వచ్చారు, అంటే మేనకోడళ్ళు వచ్చారు. ఇంకా మా పిన్ని వాళ్ళు, వాళ్ళ పిల్లలు, తమ్ముడు, అన్నయ్య, అక్క, బావగారు వీళ్ళందరూ చాలామంది వచ్చారండి. అమ్మ, మా అమ్మ మీకు తెలుసు కదా. ఇంకా వీళ్ళందరూ కూడా మరి ఒకే చోట ఉన్నప్పుడు ఎవరిని రిసీవ్ చేసుకుంటున్నామో ఏంటో, మంచిగా చూసామో లేదో అని అయితే భయంగా ఉంటుంది కదండి. నాకు ఉంటుందండి, ఎవరికి ఉంటుందో లేదో నాకైతే తెలీదు. ఊరికనే అలా ఎంజాయ్ చేసుకుంటూ అయితే ఏదో ఒక చోట అయితే ఉండలేను. అంతా కూడా నాకు బాగుందా లేదా అనేది ముందు చూసుకుంటాను. ఇంకా ఇక్కడైతే కట్న కానుకలు అవి ఉంటాయి కదండి, పాపకి ఇచ్చేవి అవి రాస్తున్నారు. వాళ్ళకైతే ఒక్కొక్క గిఫ్ట్ బాక్స్ కూడా ఉంది. ఇంకా ఈ వీడియో అయితే నేను అనుకున్నంత పర్ఫెక్ట్గానేమి రాలేదండి. అంటే పిల్లలు తీశారు కదా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే అవైతే ఊగిపోతూ ఉన్నాయి. అవి చూస్తూ ఉంటే నాకే కళ్ళు తిరిగిపోతున్నాయి ఎడిటింగ్ చేసేటప్పుడు, అంత ఇదిగా ఉన్నాయి. అందుకనే ఇక నేను ఈ వీడియో మానేద్దాం అనుకున్నాను. కానీ కష్టపడి అయితే వీడియో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేను తీసుకున్నవి ఉన్నాయి. ఇక అందుకనైతే వీడియో నేను షేర్ చేశాను. కష్టమో నష్టమో ఇక వీడియో తీశాను కదా, పెట్టేద్దాం, మన వాళ్ళే కదా, ఏదో విధంగా అయితే నన్ను సపోర్ట్ చేసేస్తారనే నమ్మకంతో అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి, చూసేవాళ్ళు ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఒకటి ఇవ్వండి. ఇంకా వంటలు అయితే మా పల్లెటూళ్ళలో ఏమేమి స్పెషల్స్ ఎవరెవరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు కానండి, మేమైతే రైసు, ఇంకా చికెన్ కర్రీ, ఇంకా పలావు, అలాగే సాంబారు, ఇంకా పెరుగు చట్నీ అండి, ఇంకా ఏదో ఒకటి స్వీటు, ఇంకా అరటికాయ బజ్జీ. స్వీట్ అయితే బ్రెడ్తో చేశారండి, హల్వా అనుకుంటా. అది అయితే బయట ఉంది, నేనేమో వీడియో తీయలేదు అది. ఇంకా ఇవైతే చేశారు మా మేనత్త అండి. ఇంకా ఇవి కూడా వచ్చింది. ఇంకా ఈమైతే మా అక్క, మా పిన్ని కూతురండి. అంటే మా అమ్మ వాళ్ళమ్మ అక్క చెల్లెలు అనమాట. వీళ్ళు ఉన్నారు చూడండి, మా బ్రదర్స్ అండి, అన్నయ్య తమ్ముడు. ఇంకా వీళ్ళతో కలిసి అయితే ఒక ఫోటో తీసుకోవాలనిపించింది. తమ్ముడు అన్నయ్య అండి. వీళ్ళతో కలిసి ఒక ఫోటో తీసుకుందామంటే వీళ్ళు ఒకళ్ళు అటు వెళ్తుంటే ఇంకొకళ్ళు ఇటు వెళ్తారు. మొత్తానికైతే ఎవరు దొరకరండి, టైంకి దొరికారు. ఇంకా తమ్ముడండి, వేరే తమ్ముడు, అంటే మా పిన్ని గారు అబ్బాయి తను కూడా. మరి వీళ్ళందరూ కూడా నాతో కలిసి అయితే చాలా సంతోషంగా అయితే ఆ రోజు ఉన్నారు. వీళ్ళతో ఈ సిచ్యువేషన్ అయితే నేను మర్చిపోలేదనమాట. అందుకనే ఈ వీడియోలో అయితే బంధించేశాను. ఇంకా ఇక్కడ భోజనాలు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారండి. ఇంకా ఇలా బయట అయితే అరేంజ్ చేశారు. ఇక మాకైతే పల్లెటూళ్ళలో ఇలా రోడ్ల మీదనే భోజనాలకి ఏర్పాటు చేసేసుకుంటాము. ఇక్కడ ఇవన్నీ కూడా సర్దుకున్నారు భోజనాలు. ఇంకా మా నాన్న అయితే ఏంటో చెప్పేస్తున్నారండి ఒక ఆయన పెద్ద ఆయనతోనూ. ఇంకా ఇటో ఒక అడుగు అటో ఒక అడుగు వేసుకుంటూ వీడియో అయితే మొత్తానికి తీయలేకపోయానండి సరిగ్గా. నాకు ఈ యూట్యూబ్తో సంబంధం లేకపోతే చాలా సంతోషాన్ని అయితే ఎంజాయ్ చేసేదాన్నండి. కానీ ఒక పక్కన యూట్యూబ్ కవర్ చేసుకోవాలి, ఒక పక్క సంతోషాన్ని కూడా పంచుకోవాలి. వీళ్ళందరి మధ్యలో సంతోషం కన్నా నాకు ఎక్కువ టెన్షన్గానే ఉందండి. వీడియో ఒక పక్కన తీసుకోవాలని ఆశ ఉంటుంది కదా, ఇంకా కట్నాలు రాసేవాళ్ళు ఇంకా భోజనాలు చేస్తున్నారండి. మా వాళ్ళందరూ ఒకే చోట కూర్చున్నారు. వదిన, అత్తయ్య, మేనకోడళ్ళు, అమ్మ కూడా కూర్చుంది. Nagamani అక్క అంటూ పిలిచేవాడండి చిన్నప్పుడు. ఇప్పుడేం పెద్దోడు అయిపోయాడు గుర్తుపట్టలేనంతగా. ఇంకా మా వాళ్ళతో పాటు నేను కూడా భోజనం చేయాలనుకున్నాను, కానీ వీళ్ళైతే వచ్చేసి కూర్చున్నారు. ఇంక నేను తర్వాత చేద్దామనేసి డ్రాప్ అయిపోయాను. చిన్నప్పుడు అయితే ఇలాంటి ఫంక్షన్స్ ఎక్కడ కనపడినా కానీ చిన్నపిల్లలు భోజనాలకు వెళ్ళైతే అక్కడ ఆశగా కూర్చుంటారు కదండి, అది గుర్తొచ్చింది నాకైతే ఇది చూసేటప్పుడు. ఇంకా వీళ్ళు మా అక్క వాళ్ళ ఆయన గారు అంటే బావగారు, ఇంకా మా అన్నయ్య అండి, మా పిన్ని గారు అబ్బాయి. ఇంకా చాలామంది ఉన్నారు కానీ నేనైతే వాళ్ళని తీయలేకపోయాను. ఈ అమ్మాయి వీడియోలో తీయడానికి ఎంత ట్రై చేసినా సరే చూపించట్లేదండి అసలు ఫేసు. మా వాళ్ళైతే భోంచేసిన తర్వాత కూర్చున్నారు, ఇంకా బయలుదేరడానికి రెడీ అయ్యారనమాట. మా నాయనమ్మ, మా చిన్న నాయనమ్మ అండి. ఇంకా వీళ్ళైతే పిల్లలు జల్లలు వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఒక చోట అయితే కూర్చున్నారు. మీ అందరికీ కూడా హాయ్ చెప్తున్నారు. మా వాళ్ళ ఫ్యామిలీలో వచ్చి ఇద్దరమే ఆడపిల్లలమండి, మిగతా వాళ్ళందరూ మగపిల్లలే అనమాట. తమ్ముళ్ళే ఎక్కువ, అన్నయ్య తమ్ముడు వాళ్ళే ఎక్కువ ఉంటారు మాకైతే.
ఇంకా
ఇప్పుడున్న జనరేషన్ అంటే మా జనరేషన్, మాకు పిల్లలు ఏంటంటే అందరూ కూడా ఆడపిల్లలేనండి ఎక్కువ, మగపిల్లలే తక్కువ అనమాట. మాకు అటు ఇటు కూడా అత్తవారి వైపున అమ్మగారి వైపున కూడా ఆడపిల్లలు ఎక్కువ అండి, మగపిల్లలు తక్కువ. నాకు మా అన్నయ్యకి మగపిల్లలు ఉన్నారు కానీ ఇంకా ఆడపడుచుకు కూడా ఇద్దరు అమ్మాయిలే, ఆడపిల్లలే ఎక్కువ అండి. తమ్ముడికేమో ముగ్గురు అమ్మాయిలు అని చెప్పాను కదా. వీళ్ళతోటి ఇలా స్టిల్ తీయించుకోవడానికి చాలా టైం పట్టిందండి. వీడియో తీయమంటేనేమో కుదుపుకుంటూ కదుపుకుంటూ వీడియోని షేక్ చేసి పడేశారు. ఇక అయినా కానీ తప్పదు, ఇక పెట్టాను ఆ క్లిప్ అయితే.
వీళ్ళండి మా వాళ్ళు మేనకోడళ్ళు. మేనల్లుడు మిస్ అయ్యాడండి, వాడిని మర్చిపోయాను. ఇంకా అత్తయ్యతోనూ ఇంకా మరుదులతో కూడా ఒక ఫోటో అయితే తీయించుకున్నాను. అమ్మ కూడా ఉంది. ఫంక్షన్కు ముందైతే ఎన్నో అనుకున్నానండి, కానీ ఫంక్షన్లో అయితే అంత అయోమయం అయిపోయిందనమాట. ఏంటోనండి తెలియదు, హడావిడి అయిపోతుంది. మనం అనుకున్నట్టుగానైతే ఏమీ ఉండదనమాట. ఫంక్షన్ పెద్ద మొత్తంలో ఏమీ చేయలేదులేండి, అంత ప్లాన్ చేసుకోలేదు. మా వాళ్ళ మాటికే మా చుట్టాల మాత్రమే పిలిపించుకుని అయితే పిల్లకి ఇలా బ్లెస్సింగ్ ఇవ్వాలి, ఇప్పించుకోవాలని అయితే తమ్ముడు ఆశపడ్డాడు. ఇంకా వాడి ఆశను మనం ఎందుకు కాదనాలండి. ఇక అందరూ వచ్చేసి పాపకైతే బ్లెస్సింగ్ ఇచ్చేసాము. ఇలా వేడుకలు ఇంకా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు ఇలాంటివి ఇష్టమేనండి. వాటిల్లో పాలు పంచుకోవడం నాకు చాలా ఇష్టం, సంతోషంగా ఉంటాను. కానీ మన ఇంట్లో జరిగే వేడుక అయితే కొంచెం భయం ఆందోళన ఉంటుందండి. అదేంటో మరి కొంచెం కొంచెం ఏంటండి చాలా భయం అనమాట. ఎటువంటి బాధ్యత తీసుకోకుండా మనకు వెళ్ళి వీడియో తీసుకున్నామా వచ్చామా అనుకుంటే వీడియో వీడియో ఏదో రకంగా అయితే తీసేసుకోవచ్చండి. కానీ అక్కడ మరి కొంచెం బాధ్యత వహించాలి. నేను కూడా అత్తనే కాబట్టి పాపకి వీళ్ళు ఫంక్షన్ అయిన అనంతరం అయితే ఇలా డ్యాన్సులు వేసి అయితే పాప చాలా హ్యాపీగా ఉందండి. తన ఆనందాన్ని మనం ఎందుకు పోగొట్టడం అని నేనేమీ మాట్లాడలేదు. ఇక చాలాసేపు అయితే అలా పాటలు పాడుకుంటూ వాళ్ళు ఏదో డ్యాన్స్ వేసుకున్నారులేండి. ఇంతకన్నా ఇక పిల్లలకి ఇక కావాల్సింది ఏమీ ఉండదనిపిస్తుంది ఆ టైంలోను. చాలా క్లిప్స్ అయితే నేను మిస్ అయిపోయానండి. పాపను రెడీ చేసిన వెంటనే మొదటిసారిగా అయితే వీడియో తీసుకోవాలనుకున్నాను, కుదరలేదు. అందుకని ఆ సాయంత్రం అనమాట పాపనైతే వీడియో తీసుకున్నాను. ఓణీలో అయితే మీకు చూపించాలనుకున్నాను, చూపించలేకపోయాను. పాప అయితే చాలా చిన్నగా ఉంటుందండి. ఇంకా పూల జడ పెట్టారు. పూల జడలు ఈ రోజుల్లో కనిపించట్లేదు కదండి. నాకు ఎంత ముచ్చటో అనిపించింది. ఫ్రెష్గా అయితే తీయలేకపోయాను, వాడిపోయాయండి. పాపకి ఇలా పెట్టేసరికి అయితే చాలా అందంగా అనిపించింది లుక్. నేను అలా తీయలేకుండా ఇలా తీసాను, ఏమీ అనుకోకండి ఇలా తీసానని. పూల జడలు ఇప్పుడు ఎవరు వాడట్లేదు కదండి, అందుకే మీరు చూస్తారనేసి చూపించాను. ఇంట్లో ఫంక్షన్ అయితే ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటామండి, కానీ ఎంత మాత్రం కూడా ఎంజాయ్ చేయలేము. వచ్చిన వాళ్ళని చూసుకోవడం సరిపోతుంది. ఇంకా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇలాంటి సందర్భంలో ఉండే అమ్మాయిల్ని మనమైతే చాలా వరకు మిస్ అయిపోతూ ఉంటాము. ఎందుకంటే వాళ్ళు మన వాళ్ళే, రిసీవ్ చేసుకోవడానికి మరి మనం తప్ప ఇంకెవరు ఉంటారు. అందుకనే నేను కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయిపోయాను కాబట్టి నాకైతే చాలా బాధ అనిపించింది. పక్కింట్లో ఫంక్షన్ జరిగితే అన్నీ కూడా పర్ఫెక్ట్గా తీసేస్తాము, అదే మన ఇంట్లో అయితే కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాము. ఇంకా వాళ్ళ నాన్న దగ్గర అయితే కూర్చుంది. తమ్ముడికి ముగ్గురు అమ్మాయిలేనండి, చెప్పాను కదా. మిగతా వాళ్ళిద్దరిని కూడా చూపిద్దామంటే ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు కనిపించరండి. ఈ హడావిడిలో తిరుగుతూనే ఉంటారు. వీళ్ళు దొరికారు నాకు. కూతుళ్ళని ఇద్దరిని వీడియోలో బంధించేశాను. ఇంకా అమ్మతో కలిసి అయితే ఆ సాయంత్రం నాకు ప్రశాంతంగా వీడియో తీసుకోవాలనిపించిందండి. అమ్మతో కలిసి అయితే ఇలా ఫంక్షన్ అప్పుడే వీడియోలో కనిపించాలనుకున్నాను, కనిపించలేకపోయాను. నాయనమ్మ అండి, నాయనమ్మ మా చిన్న నాయనమ్మ అనమాట. తనతో కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నాను. సాయంత్రం అండి ఇదంతా కూడా ప్రశాంతంగా చుట్టాలందరూ వెళ్ళిపోయారు. కూర్చుని అయితే నాయనమ్మతో అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం అయిపోయింది.
ఇక ఈ విధంగా అయితే జరిగిందండి ఫంక్షన్. ఏమీ పెద్ద మొత్తంలో చేయలేదండి, మా వాళ్ళకు మాత్రమే చేసుకున్నాడు తమ్ముడు. అయినా కానీ చూడడానికి చాలా సంతోషంగా అనిపించింది. వీడియో మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా అంతా కూడా చూపించాలనుకున్నాను. పాపను రెడీ చేసిన దగ్గర నుంచి కూర్చోబెట్టడం, పాస్టర్ గారిని, ఇదంతా కూడా మిస్ అయిపోయానండి. వీడియోలో చాలా చాలా క్లిప్స్ అయితే మిస్ అయిపోయాను. ఏదో మా వాళ్ళని కనిపించినంత వరకు అయితే చూపించాను. ఇంకా మరి ఫంక్షన్స్ అయితే చాలా ఇదిగా చేసుకునే వాళ్ళు ఉంటారు. మరి మాకైతే మరి ఇలా తోచినట్టుగా అయితే ఇలా చేసుకున్నాము. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching. పాపకు బ్లెస్సింగ్ ఇవ్వండి.